Almost three and half years తర్వాత మా ఫ్రెండ్తో అయితే కలుస్తున్నాను అనమాట. Hello guys, welcome back to our YouTube channel AnjiGeethu official. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఏంటి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అనుకుంటున్నారా? అంటే నేనంతలా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నేనంతా నేను ఇండివిజువల్గా వెళ్ళి కలవడం అయితే ఆల్మోస్ట్ నా పెళ్ళయ్యాక ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు వాళ్ళే వచ్చేవారు. మిక్కి పుట్టినప్పుడు, తర్వాత వాడి బార్సాలకి, తర్వాత వాడిని మధ్య మధ్యలో చూడడానికి ఎప్పుడు వాళ్ళే వచ్చేవారు అనమాట. నేనంతా నేను అసలు మ్యారేజ్ అయ్యాక బయటకు వెళ్ళిందే లేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అది ఎప్పుడు వచ్చినా రమ్మంటూనే ఉంటుంది, ఏ రావచ్చు కదా అని అంటది. కానీ నాకే భయం అనమాట, మిక్కిని తీసుకొని ఏం వెళ్తాం. మెయిన్ ఈ స ఈసారి పండగకి వచ్చి ఉన్నన్ని రోజులు మేము ఎప్పుడూ స్టే చేయలేదన్నమాట. సో ఇంకా సరదాగా అలా అయితే వెళ్ళాను. ఇంకా మేమైతే చాలా రోజుల తర్వాత కలిసాం కదా, కాలేజ్ డేస్ అన్నీ గుర్తెచ్చుకుంటున్నాం అనమాట. అసలు అప్పట్లో మేము చేసిన రచ్చ అయితే మామూలుగా కాదు. కావాలనే నైన్కి గేట్స్ క్లోజ్ అనమాట. కావాలనే నైన్ ఫైవ్కి నైన్ ఫిఫ్టీన్కి వెళ్ళేవాళ్ళమి. ఇంకా కాలేజ్ డుమ్మా అనమాట. ఇంకా అలా మాట్లాడుకుంటా ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అయితే బిర్యానీ అయితే తెప్పించింది అనమాట. మంచిగా బిర్యానీ తినేసి కాసేపు అయితే రీల్స్ చేసుకొని మళ్ళీ మా ముచ్చటైతే స్టార్ట్ చేసామన్నమాట. అసలు చెప్తున్నా కదా, మేము వైజాగ్లో తిరగని చోటే లేదు. కాలేజ్ బంక్ కొట్టి కాలేజ్కి వెళ్ళడం ఇష్టం లేక వైజాగ్లో ఉన్న ప్రతి ప్లేస్, బీచ్లని, పార్కులని, ఒక లవర్స్ ఎలా తిరుగుతారో అలా అయితే తిరిగి మంచి టైంని అండ్ మంచి మెమొరీస్ని క్రియేట్ చేసుకున్నాం అనమాట. ఎప్పుడైనా మీకు అవన్నీ డీటెయిల్గా ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. ప్రతి ఫోటో, ప్రతి వీడియో నా దగ్గర అయితే ఉంది. అవన్నీ ఖచ్చితంగా వీడియో అయితే మీకు చేసి పెడతాను. ముందు రోజే రెడీ అదే ప్రిపేర్ అయిపోతాం అనమాట. రేపు కాలేజ్కి రావద్దు, ఈ టైంకి అక్కడ కలుద్దాం, ఈ టైంలో అక్కడ కాలేజ్ టైం అయిపోయాక ఒకసారి కనిపించి వెళ్ళిపోదాం, అలా అయితే ప్లాన్ చేసుకునేవారిని. అవి ఎప్పటికీ తిరిగి రాని మెమొరీస్ అనమాట. ఇక్కడ కొడుకు ప్రేమ చూడండి, నన్ను మా ఫ్రెండ్ కొడుతుందనమాట. కొడుతుంటే వాడు చూడండి తిరిగి వాడి మీద ఎలా అయితే రియాక్ట్ అవుతున్నాడో నేనైతే అసలుకి ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. అలా ఉంటుంది ప్రేమ. ఇంటికి వెళ్ళిపోయే ముందు మా ఫ్రెండ్ అయితే నాకు శారీ పెట్టిందనమాట. నాకు భలే కామెడీగా అనిపించింది. ఒకరి డ్రెస్సులు ఒకరు వేసుకొని, ఒకరి డ్రెస్సెస్ ఒకరు మార్చుకుంటా అలా వేసుకునే మేము ఈరోజు ఒకరికొకరు తాంబూలం పెట్టుకునే అంత పెద్దోళ్ళం అయిపోయామా అని అయితే అనిపించింది. ఇక్కడ అంజి గీతు అని ఉంది కదా, ఇది వచ్చేసి మేము అప్పుడు జామి జాతరకి వెళ్ళామన్నమాట. అప్పుడు తీసుకున్నది. మా ఫ్రెండ్ అప్పటి నుంచి ఇప్పటి వరకు మంచిగా దాచుకుంది అనమాట. నేనైతే ఈసారి అదైతే హైదరాబాద్ అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఇంకా రిటర్న్లో అయితే మా ఫ్రెండ్ అయితే నన్ను డ్రాప్ చేసింది. నాకైతే చాలా భయం వేసింది, అది వస్తుందో పడేస్తుందో అనేసి. ఇంతకీ తన పేరు అయితే చెప్పలేదు కదా, తన పేరు వచ్చేసి శ్రీలక్ష్మి అనమాట. మేమైతే డిగ్రీ నుంచి ఫ్రెండ్స్, త్రీ ఇయర్స్ ఫ్రెండ్స్, కానీ చాలా అంటే చాలా క్లోజ్ అయిపోయినాము. అసలు ఇంత చిన్న వీడియోలో అయితే అస్సలకే చెప్పలేను. వీడియో క్లిప్స్ అయితే ఎక్కువ తీసుకోలేదు కూడా. చెప్పాను కదా లాంగ్ వీడియో ఇంకో వీడియో చేస్తానని, అప్పుడైతే ఖచ్చితంగా మీ అందరి కోసం షేర్ చేస్తాను. వీడియో ఎంతవరకు చూసినందుకు thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.
Please do subscribe. Bye bye.